మీరే గనక ఆంధ్రప్రదేశ్లో పోలీస్ బాస్ అయితే, మీకే అవకాశం వస్తే జగన్ పర్యటనకి, జగన్ నర్సీపట్నం మెడికల్ కాలేజీ పర్యటనకి పర్మిషన్ ఇస్తాను, ఇవ్వను? ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియాలి. ఈ నర్సీపట్నం పర్యటన ఏంటి, ఆయన మెడికల్ కాలేజీ సందర్శన ఏంటి, దానికి పర్మిషన్ ఇవ్వకపోవడం ఏంటి, ఇవ్వడం ఏంటి, దీని గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రతి ఒక్కళ్ళు తెలియాలి. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. మీరే పోలీస్ బాస్ అయితే జగన్ పర్యటనకి పర్మిషన్ ఇస్తాను, ఇవ్వను, ఈ రెండిట్లో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. మాకవారిపాలెం అని ఒక ప్లేస్ ఉంది నర్సీపట్నం, విశాఖపట్నం సంబంధించినటువంటి ఏరియాలో, ఉత్తరాంధ్రలో నర్సీపట్నం ప్రాంతంలో ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో దాన్ని దాదాపుగా కంప్లీట్ చేసేసి అడ్మిషన్స్ కూడా కంప్లీట్ అయ్యి క్లాసెస్ కూడా జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే ఇక్కడికి పర్యటన చేసి తాను తన హయాంలో తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో జగన్ ఇక్కడికి రావాలని అనుకుంటున్నారు. డెఫినెట్లీ జనంలో ఉండడం కానీ తాము చేసిన అంశాలను చూపించుకునేటువంటి నైతిక హక్కు ఆయనకు డెఫినెట్లీ ఉంటుంది. అయితే ఆయన రావడమే రోడ్డులో కాకుండా ఫ్లైట్లో విశాఖపట్నం వచ్చి, ఆయన బెంగళూరు నుంచి వస్తారో గన్నవరం నుంచి వస్తారో, ఫ్లైట్లో అక్కడికి వైజాగ్ వరకు వచ్చి, వైజాగ్ నుంచి ఈ ప్రాంతానికి మాకవరపాలెం అనే ప్రాంతం నర్సీపట్నానికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి ఆయన బై రోడ్డు రావాలని ఆయన ప్లాను. అయితే అక్కడి నుంచి ఇక్కడ రావడానికి దాదాపు ఒక 60 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఏది ఆ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి 60-65 కిలోమీటర్లు ఉంటుంది. ఈ మొత్తాన్ని కూడా ఆయన నార్మల్గా కాన్వాయ్ వచ్చేస్తే ఓకే, బట్ ఇదంతా ర్యాలీ రాగా రావాలని ఆయన అనుకుంటున్నారు, నెంబర్ 1. సో పోలీసులు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఇట్లా కొంతమంది లీడర్లు ఉంటారు కదా, రేవంత్, కేసీఆర్, లోకేష్, ఇట్లా వీళ్ళందరూ కూడా జనాలకు సంబంధించినటువంటి నాయకులు. జనం వీళ్ళు కనిపిస్తేనే విరగబడి వచ్చేస్తారు. సో ఇట్లా వస్తున్నప్పుడు ఏమన్నా తొక్కిసలాటలు జరిగితే అట్లా, మొన్నే కదా విజయ్కి సంబంధించి తమిళనాడులో కరూరులో జరిగింది, మేము భద్రత కల్పించలేము ఒకటి. రెండోది Z+ కేటగిరీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి మోస్ట్ సెన్సిటివ్ పర్సన్కి మేము కల్పించలేము రెండోది. రీజన్స్ ఏంటి రెండింటికి కూడా వీళ్ళు చెప్తోంది, అదే రోజు వైజాగ్లో ఇంటర్నేషనల్ వరల్డ్ కప్ జరుగుతుంది విమెన్ది, అక్కడ మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్కి మేము పోలీస్ ఫోర్స్ అంతా అక్కడికి పట్టుకెళ్ళాలి. సో అక్కడికి పట్టుకెళ్తాం వల్ల ఇక్కడ పోలీస్ ఫోర్స్ ఉండదు కాబట్టి, తక్కువ ఉంటుంది కాబట్టి, ఆల్రెడీ లోకల్గా కూడా చాలా ఇష్యూస్ ఉంటాయి కదా. కేవలం క్రికెట్కి ఇచ్చుకోవడానికి రాజకీయ నాయకులకి జగన్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వచ్చారు అని సెక్యూరిటీ ఇవ్వడానికే కాదుగా పోలీసులు. మీకు నాకు 100 సమస్యలు వస్తుంటాయి అదే టైంకి, అవి చూసుకోవడానికి కూడా పోలీసులు ఉండరు కదా ఫోర్స్. సో లిమిటెడ్ ఫోర్స్ ఉంది, అందువల్ల మేము ఇవ్వలేము, మీరు వేరే రోజు పెట్టుకోండి అన్నారు. వాళ్ళు కుదరదు అంటున్నారు. అయినా సరే మేము అదే రోజు వస్తామని జగన్ అన్నారు. రూట్ మ్యాప్ వేరేది ఇచ్చారు, మీరు స్ట్రైట్గా హైవేలో వెళ్ళిపోయి ర్యాలీ లాగా కాకుండా జాగ్రత్తగా చేసుకోండి అనే రూట్ మ్యాప్ ఇచ్చారు. మొత్తాన్ని దాన్ని ఒప్పుకున్నట్టే ఉంది వైసీపీ. దీనికి సంబంధించి యాత్ర కన్ఫామ్గా జరిగేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే వైసీపీ ఏమంటుందంటే, లోకల్గా ఉన్నటువంటి పోలీసుల వల్ల కాకపోతే మేము కేంద్రంతో మాట్లాడి కేంద్ర బలగాలు తెప్పించుకుంటామని వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఒక రకమైన ఛాలెంజ్లు విసురుతున్నారు వైసీపీ వాళ్ళు. మొత్తానికి ఒక రూట్ మ్యాప్ను పోలీసు ఇచ్చారు, దానికి ఫిక్స్ అయ్యారు. బట్ నేనేమంటానంటే ఓపెన్ స్పేసెస్లో ఒకటి, ఇప్పుడు హైవే అబ్బా అదంతా హైవేలో ఏదైతే ర్యాలీ పెట్టుకుంటే జనం వస్తే తొక్కిసలాటైతే డెఫినెట్గా జరగదు. మొన్న దాని పేరేంటి, విజయ్ది జరిగింది కూడా తమిళనాడు, చాలా ఇరుకు రోడ్లు, విజయ్ కూడా చాలా లేట్గా వచ్చాడు బల ప్రదర్శన కోసం. జగన్ అయినా చంద్రబాబు అయినా లోకేష్ అయినా విజయ్ అయినా ఎవరైనా సరే జనంలోకి వస్తే, పవన్ కళ్యాణ్ అయినా బల ప్రదర్శన, నా కోసం ఎంతమంది వచ్చారు, జన ప్రదర్శన చేసుకోవడమే వీళ్ళ పని కోర్స్. అయితే మొన్న విజయ్ కూడా అదే ట్రై చేశాడు, దానివల్ల ఫెయిల్ అయింది, పాపం ఎంతమంది చనిపోయారు, చాలా బాధాకరం, ఎవరు చేయకూడదు. బట్ ఇది క్లోజ్డ్ స్పేస్ కాదు కదా అనేది నా పాయింట్. సో ఈ పాయింట్లో నేను వైసీపీని సపోర్ట్ చేస్తాను. ఇది క్లోజ్డ్ స్పేస్ కాదు కాబట్టి పెద్దగా ఏమీ ఇబ్బంది ఉండదేమో అని ఒక పాయింట్. అయితే ఇదే స్పేస్లో మళ్ళీ నేను వైసీపీని యాంటీగా ఏం చెప్తున్నానంటే, వాళ్ళని నేను వ్యతిరేకంగా ఏం చెప్తానంటే, ఓపెన్ స్పేసే, జనాలకేం అవ్వదు, కానీ ట్రాఫిక్ జామ్ అయిపోద్దిగా. మరి జగన్ లాంటి ఒక అతిపెద్ద మాస్ లీడర్ వచ్చినప్పుడు రోడ్డు మీద జనం పక్కకి ఎక్కడ తప్పుకుంటారు? జగన్మోహన్ రెడ్డి వెళ్ళే వరకు కూడా ఆయన 60 కిలోమీటర్ల పాటు ట్రాఫిక్ జామ్ అవుతానే ఉంటుంది కదా. వెనకాల నుంచి ఆయన స్లోగా మూవ్ అయితే వెనకాల బళ్ళు కూడా స్లోగా మూవ్ అవ్వాలి. పెద్ద హైవే, ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే హైవే అది. సో అది కూడా ఆలోచించాలి వైసీపీ వాళ్ళు అన్నట్టు నాకు అనిపించింది. మొత్తం మీద కొత్త రూట్ మ్యాప్కి యాక్సెప్ట్ చేసినట్టు తెలుస్తుంది. మీరే కనుక ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ బాస్ అయితే జగన్ పర్యటనకి పర్మిషన్ ఇస్తాను, ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.